హాయ్ అండి, ఈరోజు నల్ల పెసలతోటి పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం మామూలుగా చేసుకునే పప్పు కంటే కూడా ఇది చాలా హెల్దీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ పట్టు పప్పు అండి ఇది. దీన్ని ఒకటికి రెండు సార్లు నీట్గా ఇలా కడుక్కోవాలి. వీటిల్లో కొంచెం రాళ్ళు కూడా ఉంటాయండి. వీటిని గాలిస్తే చిన్న చిన్న రాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా అవి మనం తీసేసుకోవచ్చు. లేదంటే ఆ రాళ్ళు అనేవి అలాగే ఉండిపోయి కసకస తగులుతూ ఉంటుంది. ఇలా నీట్గా ఒకటికి రెండు సార్లు కడుగు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కావాల్సిన పదార్థాలు టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయి. టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కారం, పసుపు, చింతపండు, కొంచెం వాటర్ వేసుకొని ఇలా కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే ఒక 4 నుంచి 5 విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీసి ఎక్స్ట్రా వాటర్ని అంతా ఇలాగా వంపేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా చేసుకోవాలి. ఇందులో వచ్చిన ఎక్స్ట్రా వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 2 చిన్నులపాయలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మాడకుండా సిమ్లో పెట్టుకొని ఇలాగా మొత్తాన్ని బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పప్పులో ఈ పోపు వేసేసుకోవాలి. ఇలా పోపు అంతా వేసేసుకొని ఒకసారి దీన్ని కలుపుకోవాలండి. చూసారా, పప్పు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.